మంచానికే పరిమితమైనటువంటి వృద్ధులకు, వికలాంగులకు ఆసరా పింఛన్లు వారి ఇంటి వద్దనే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి నా యొక్క విజ్ఞప్తి. ఏదైతే ఎలక్షన్ టైంలో వృద్ధులకు, వికలాంగులకు వారి ఇంటి వద్దనే ఓటుని తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. మరి ఓటును తీసుకునేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అంటే పోలింగ్ బూత్ వద్దన వృద్ధులు, వికలాంగులు ఇబ్బంది పడవద్దు అని చెప్పి వారి ఓటుని ఇంటికాడ తీసుకునేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ పోస్టాఫీసుల వద్దన రోజుల తరబడి ఈ మంచానికే పరిమితమైనటువంటి వృద్ధులు, వికలాంగులు చాలా హృదయం చలించిపోతూ ఉంది. వారి కుటుంబీకులు మంచానికే పరిమితమైనటువంటి వారిని, వృద్ధులను కావచ్చు, వికలాంగులను కావచ్చు, వారు ఎత్తుకొచ్చి ఇక్కడ ఈ పోస్ట్ ఆఫీసుల వద్దన రోజుల తరబడి పడిగాపులు కాస్తూ పింఛన్ తీసుకు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వానికి నా యొక్క విజ్ఞప్తి ఏమంటే, మీరు ఏదైతే వృద్ధులకు, వికలాంగులకు ఇంటి వద్దన ఓటు తీసుకునేటువంటి పరిస్థితి ఉందో ఆ మాదిరిగానే ఈ వృద్ధులకు, వికలాంగులందరికీ వారి వారి ఇంటి వద్దనే పింఛన్ సౌకర్యం కల్పించాలని చెప్పి ప్రభుత్వానికి నా యొక్క విజ్ఞప్తి. ధన్యవాదాలు.